Hello guys, welcome to Reddy Pilla 99. చాలా రోజులకి లాంగ్ వీడియో అయితే స్టార్ట్ చేసినాను. సో మా హౌస్ వార్మింగ్ హౌస్ వార్మింగ్ అని నేనైతే ఇన్ని రోజులు వెయిట్ చేశాను. సో ఇప్పుడైతే ఈ డే అయితే వచ్చేసింది ఫైనల్గా అయితే. సో ఇంకా మార్నింగ్ మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ ఇదైతే. సో ఆ రోజు కూరాలు మనము కుదియాలి కదా. సో ఆ కూరాలు మా పిన్ని వాళ్ళు అయితే కుదిస్తున్నారు అనమాట, చూస్తున్నారు కదా. సో ఇంకా ఫైనల్గా అయితే డెకరేషన్ అయితే కంప్లీట్ అయితే అయ్యింది. అప్పుడే 3 కలర్స్ స్టార్ట్ అయ్యిందన్నమాట అది డెకరేషన్. సో ఇక్కడ ఇదైతే అయిపోయింది. సో ఇక్కడ ఇప్పుడైతే వాస్తు పూజ అయితే చేస్తున్నాను అనమాట, వాస్తు పూజ. సో ఫైనల్గా అయితే డెకరేషన్ కంప్లీట్ అయ్యాక, కూరలు కుదిచ్చుడు అయిపోయాక వాస్తు పూజ అయితే కంప్లీట్ అయితే చేస్తున్నాం అన్నమాట మేమైతే. సో ఈరోజు ఈ డే కోసం మేమైతే చాలా అంటే చాలా రోజులు వెయిట్ చేసాం. సో ఫైనల్గా అయితే ఈ డే అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినాము. సో ఇంత, ఏమంటారు, హౌస్ వార్మింగ్ కోసం ఇన్ని రోజులు వెయిట్ చేసాం. అవి ఆ రోజు అన్నట్టు ఈ రోజుకి వచ్చేసింది అనమాట. ఈ డే కోసం వెయిట్ చేసేసాం. ఫైనల్గా అయితే ఫోటోగ్రఫీ అండ్ వీడియోస్ అయితే తీపిచ్చేసాం అనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకు ఫొటోస్ క్లిక్స్ తీస్తున్నారు అనేసి. సో ఇంకా పంతులు అయితే కంకణం అయితే కట్టేస్తుండు. సో మనకి ఇవి మనం జస్ట్ అలా చూసుకోవడానికి కాదు, చాలా అంటే చాలా మెమరీస్ ఇది మనకు. సో అప్పుడే మా రిషు అయితే రెడీ అయ్యి వచ్చేసింది అనమాట మా దగ్గరికి. సో చూస్తారు కదా, ఫైనల్గా అయితే ఎంత హ్యాపీగా హ్యాపీగా అంటే చాలా హ్యాపీగా అంటే చాలా హ్యాపీగా జరుపుకున్నాం మేమైతే ఈ గృహప్రవేశం అనేది. సో ఇంకా చూస్తారు కదా, సో అందరు చుట్టాలు అయితే వచ్చేస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే వచ్చేస్తున్నారు. సాటర్డే 31st రోజు, సాటర్డే రోజు పూజలు, the next day దావత్ అనమాట. సో ఇట్లా పెట్టుకున్నాం, ఎందుకంటే సత్యనారాయణ వ్రతం ఉంటుంది కాబట్టి మేము ఇట్లా పెట్టుకున్నాం అనమాట. సో ఫైనల్గా అయితే సాటర్డే రోజు కొంత కొంతమంది అయితే వస్తున్నారు. సో అందుకనేసి మేమైతే అట్లా పెట్టుకున్నాము, ఎందుకంటే మంచిది కాదు ఎందుకు అనేసి అట్లా వద్దని ఇట్లా పెట్టుకున్నాం మేము. సో ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ వాస్తు పూజ అయితే జరుగుతూనే ఉన్నది. చూడండి, ఇంకా ఇప్పుడు చూస్తారు కదా, ఇంకా చుట్టాలందరూ వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు. అక్కడ చేస్తున్నారు పెళ్లి పిల్లని ఇట్లా మా అక్క అండ్ మా అత్తమ్మ ఇద్దరు అయితే చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ చూడండి, ఎంత మంచిగా దేవుడు ఎంత మంచిగా కనిపిస్తున్నాడో అంత. నాకు ఫైనల్గా అయితే నాకు చెర్రీ అయితే వీడియో తీసిండు. Thank you, thank you so much Cherry for your Beautiful videos and thank you, thank you so much. So చూస్తున్నారు కదా, ఇంకా ఈ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఇక్కడికి. సో ఫైనల్గా అయితే ఇది అయిపోయాక వడి బియ్యం అయితే పోసుకుంటున్నాం మేము. సో అక్కడ పెళ్లి వీడియో అయితే తీయలేదు, అది నేను నెక్స్ట్ పార్ట్లో పెడతాను, ఫోన్లో అయితే తీయలేదు. సో వీడియోగ్రఫీ ఫోటోగ్రఫీ వచ్చినాక ఆ ఫొటోస్ నుంచి వీడియోస్ వచ్చినాక పెడతాను. సో ఫైనల్గా అయితే వడి బియ్యం పోసుకుందామని అయితే కూర్చున్నాం మేము. సో అత్తమ్మ మామయ్యకు, నాకు, మా ఆయనకైతే బట్టలు అయితే పెడుతున్నాడు మా మామ, మేనమామ నాకు. సో బట్టలు అయితే పెట్టినాక ఇంకా మేమైతే ఆ బట్టలు కట్టుకొని వచ్చి వడిబియ్యం అయితే పోసుకోవాలి కదా, అది కూడా ఆ వీడియో కూడా తీయలేదు నేను, నెక్స్ట్ పార్ట్లో పెడతాను. ఇది పార్ట్ 1. సో అటు ఇటు ఉన్నాయి కొంచెం వీడియోస్, కంపల్సరీ స్కిప్ చేయకుండా అయితే చూడండి, పార్ట్ వైజ్గా పెడతాను, ఓకేనా. సో ఫైనల్గా అయితే బట్టలు అయితే పెడుతున్నాడు అనమాట మా మామ. ఇంకా చూస్తారు కదా, ఇంకా ఈ బట్టలు కట్టుకొని మేము వడిబియ్యం పోసుకొని రథం మీద అయితే కూర్చోవాలన్నమాట మేము. సో ఇంకా ఫైనల్గా అయితే చూస్తున్నారు కదా, మా అత్తమ్మకైతే బట్టలు అయితే పెట్టేస్తున్నాడు మా మామ. సో ఇంకా బట్టలు పెట్టినాక ఫస్ట్ బొట్టు పెడదాం అనుకుండు కానీ మర్చిపోయిండు. సో బొట్టు మళ్ళీ పెడుతున్నాడు అనమాట మా మామ. సో చూస్తున్నారు కదా, ఇంకా బట్టలు అయితే పెట్టేసినాక మేమైతే రథం మీద అయితే కూర్చోవాలి. బట్టలు కట్టుకొని వడి బియ్యం పోసుకున్నాక రథం మీద అయితే కూర్చోవాలన్నమాట. సో చూస్తారు కదా, మా అన్న అండ్ మా ఇంకా తీసేవాళ్ళు వీడియోస్ తీస్తూనే ఉన్నారు. నాకు వీడియోస్ యూట్యూబ్కి కావాలనేసి నేను చెర్రీకి అయితే నా ఫోన్ అయితే ఇచ్చేసాను. సో వీడియోస్ అయితే తీసాడు అనమాట. ఫైనల్గా అయితే మాకు కూడా అయితే బట్టలు అయితే పెట్టేస్తున్నాడు మా మామ. సో నేను లావెండర్ కలర్, ఇది మా ఏమంటే చాలా అంటే చాలా ఇష్టమైన శారీ నాకు. సో మేము ముగ్గురం సేమ్ వేసుకున్నాం ఈ ఫంక్షన్కి, మాది హౌస్ సెరమనీకి. సో లావెండర్ కలర్ మొత్తం మేము 3 మెంబర్స్ సేమ్ వేసుకున్నాం అనమాట మా ఫ్యామిలీ. సో చూస్తారు కదా ఇక్కడైతే చూడండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు <clears throat> ఇంకా ఫొటోస్ అయితే దిగుతున్నాడు మా మామ. కానీ ఒక్కటండి, చుట్టాలకి అందరికీ ఫోన్లు చేసినాం కానీ ఎవరు రాలేదు. వచ్చేవాళ్ళు వచ్చినారు, రాని వాళ్ళు రాలేదు. సో మనం ఏం చేస్తాం, అలా అని మనము చేసే కార్యక్రమంలో ఆపేస్తామా? ఆపేయలేం కదా. సో అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది, వాళ్ళు వచ్చినా రాకపోయినా. సో ఫైనల్గా అయితే ఈ డే కోసం వెయిట్ చేసినాం. ఈ డే అయితే ఫైనల్గా అయితే వచ్చేసింది మా లైఫ్లోకి. హౌస్ సెరమనీ అయితే ఫైనల్గా అయితే ఈ ఏమంటే మా ఫేస్లో ఎంత స్మైల్ ఉందో ఈ హౌస్కి ఇట్లా అంత స్మైల్ ఉందన్నమాట. సో ఇంకా వీడియోస్ తీయలేదని చెప్పిన ఎక్కడికి లేదండి. ఫస్ట్ గృహప్రవేశం చేశాక మేము పంతులు చెప్పాడు అనమాట. సో గృహప్రవేశం అయిపోయినాక మనమైతే బోనాలు అయితే చేసుకోవచ్చని. సో ఫైనల్గా అయితే బోనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. సో చూస్తారు కదా, నాకు అక్కడికే చాలా అయిపోయింది, ఎందుకంటే నేను ఫాస్టింగ్ ఉన్నా, సో ఏం తినలేకపోయినాను. సో ఫైనల్గా అయితే మేమైతే కంప్లీట్లీ మా మొక్కు అయితే తీర్చుకున్నాం అనమాట. సో ఇంకా చూస్తున్నారు కదా, మేమైతే పోషమ్మకల బోనాలు చేసి ఇలా మేకనైతే ఏమంటారు అంటే అప్పుడు ఏదో మొక్కినాం. సో దేనికోసమో మొక్కినాం, మా రిషికి అమ్మవారు అయితేనో మొక్కినాం అన్నమాట. సో ఫైనల్గా అయితే ఆ మొక్క అయితే తీర్చుకున్నాం అన్నమాట. మేమైతే బోనం చేసి ఇలా మేకనైతే ఇక్కడ తెచ్చి ఇలా చేస్తామని చెప్పినాం, మొక్కుకున్నాం. సో ఫైనల్గా అయితే ఇదైతే కంప్లీట్ చేసుకుంటున్నాం. ఈ మొక్క అయితే చాలా సేపు పట్టింది జట్టించడానికి, ఇయ్యడానికి. సో ఎక్కడికైనా మేము ఏదైనా తప్పు చేసినా చేయకపోయినా ఉంటే, ఏదన్నా తప్పు ఉంటే క్షమించు అమ్మవారు అని మొక్కిన. సో మొక్కి ఫైనల్గా అయితే ఇక్కడికి ఏమంటారు ఇదైతే ఫైనల్గా అయితే కంప్లీట్ చేసుకున్నాం అన్నమాట. అందరూ అనుకోవచ్చు ఇలా ఫస్ట్ మనం పోషమ్మలకు చేసినాకనే గృహప్రవేశం చేయాలి అని. సో మేము పంతుల్ని అడిగినాం. సో పంతుల్ని అడిగినాకనే మేము ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ చేసినాం అన్నమాట. సో ఏంటంటే ఫస్ట్ పోషమ్మలకు చేసినాకనే గృహప్రవేశం చేయాలని చాలామంది అన్నారు. సో అలా కాదు, మేము ఇలా ఇలా పంతుల్ని అడిగినాం అని కూడా చెప్పినా అన్నమాట. సో ఏంటంటే ఫస్ట్ మేము ఇలా కొత్తింట్లో పచ్చనన్నం ఇలా వండుకోవద్దు కదా, ఇలా వండుకుంటాం అని చెప్పిన అడిగినాం. అడిగితే ఇలా వండుకోవద్దు, ఈరోజు మీరు ఏమంటే బొయ్యం మొత్తం పూజలన్నీ అయిపోయినాక దాని 12 కల్లా మనము ఇలా బోనం అయితే చేసుకోవాలని పంతులు అయితే చెప్పిండు. సో అది కంటిన్యూ అయినా మేము కంపల్సరీగా. సో చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే అటు ఇటు అటు ఇటు చూస్తుంది. చాలా సేపు, చాలా అంటే చాలా టైం పట్టింది జడ్జి చేయడానికైతే.
ఫైనల్గా ఇదైతే వీడియో పార్ట్ వైజ్గా వస్తూనే ఉంటాయి. సో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.